ఓకే అమ్మా గోడ్ డాక్టర్స్ అమ్మా ఎక్కడ మే కాలేజ్ అమ్మా పగరా మెడికల్ కాలేజ్ ఓకే అమ్మా నండి మీరు ఆ ఆపక్కేళ్ళు అండి ఆ పక్క నువ్వు నువ్వు ఆపక్కేళ్ళు మధ్యలేగిరా మధ్య దగ్గర అట్లా కొంచెం జరుగుతామట్లా అట్లా నువ్వు మధ్యలేకేళ్ళు rani kone mm. ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు ఎందుకంటే ప్రతి థర్డ్ సాటర్డే బిహెచ్సిస్లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు ఇప్పుడు యాజ్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్ దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంటిన్యూ ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయ్యిందమ్మా ఇది మనం చేసిన తర్వాత ఈ చాలా వరకు ఇంప్రూవ్ సెవెన్ ఎయిట్ మంత్స్లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్కులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈజ్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మా సర్కులర్ ఎకానమీ సర్కులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం సర్కులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు

ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ ఆ రీయూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు మీ ఒక బ్యాచ్ స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ అప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా రాజమండ ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా చాలా మార్పులు వచ్చాయి సార్ బేసిక్ థింగ్ మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ డాక్టర్ కొంచెం రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్ అండ్ ముందుగా నెక్స్ట్ ఏంటంటే మనకి అంటే ఈ శాసా ప్రోగ్రామ్ వాళ్ళు ఇవల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళు వెక్టార్బాన్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ డెంగ్యూ మలేరియాస్ అన్నీ కూడా మీకు విజిబుల్ కనపడుస్తుంది మరి సర్ హాస్పిటాలిటీ ఫిగర్స్ లో కమ్యూనికల్ డిసీజెస్ ని కంట్రోల్ వాటర్ బార్న్ గానీ మస్క్ బర్న్ గానీ కంట్రోల్ ఎందుకంటే మా మేము ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ ఫీల్ చేయడం కూడా అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు సో దానివల్ల మన లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన ఇంకా చాలా చేయాలి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాం ఇది హెల్ అయింది Merhaba. Merhaba. Asalamu aleykum. Hi. Thank you. Good. Ne andırtacaklisi? İyiyi alılaya balgorna, şan toshon. Abi Wish all the best. Congrats. Congrats. Tebrikler. thank you. Tebrikler. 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 Tebrikler.

వచ్చి ఇంటి లైట్ కూడా వాడతాం ఎన్ని వేస్ట్ నుంచి వాడి ఈ ప్రోడక్ట్ చేస్తామంటే రెండు ప్రొడక్ట్ చేస్తున్నాం శివకాశకి పంపిస్తాను పొటామిక్స్ ప్యాపర్ ఇవన్నీ కూడా క్రాకర్స్ ఇవన్నీ వేస్ట్ ఓకే ఇంట్లో బ్యాంపు చెట్టు ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉంది ఎంత చేస్తున్నారు మొత్తం ఎంత చేస్తున్నారు నైన్ థౌసండ్ ఫైవ్ నైన్ రా అది సార్ అది నాలుగు వేల నుంచి నాలుగు వేలన్నరకు కొంటున్నారు సార్ కొని ఈ ప్రోడక్ట్స్ అన్ని తయారు చేస్తుంది సార్ ఇప్పుడు మొన్న సైకిల్ వచ్చింది సార్ మనం పంపిస్తాం చాలా క్రాప్ కట్ అయిన తర్వాత మిగిలినంత అటు పంపిస్తున్నాం సార్ పడెయ్ ఏ ఎకసైడ్ పడెస్తున్నార సైడ్ బోర్డర్ కాకుండా ఫైర్ చేస్తున్నా ఆ ఆన్సర్ గుడ్ గుడ్ కమ్ యూనికే టెక్నాలజీ సో సాలిడ్ వేస్ట్ మేనేజ్‌మెంట్ అంటే వాటర్